నాగేశ్వరరావు వెలుపూడి.
మీ మీ ఎమ్మెల్యే ఎవరు?
ఒక అమ్మాయి అంటే ఇద్దరు అబ్బాయిలు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎమ్మెల్యే అండి కారుమూరి నాగేశ్వరరావు గారు అండి.
ఆయన ఏమైనా పనులు అభివృద్ధి పనులు చేశారా?
బాగానే చేశారండి.
ఏమేం చేశారు?
బాగా మామూలుగా పింఛనీళ్ళు మామూలుగా అన్నీ జనానికి ఉత్తమ పథకాలు ఇవన్నీ బాగానే ఇచ్చారండి.
గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా ఈ ప్రభుత్వంలో అభివృద్ధి చెందిందా?
ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే తెలియ అయితే రాజకీయం అంటే తెలియజేశారండి. ఇది అయితే వారంటీలను పెట్టి
ఇదైతే బాగుంది కారుమూరి నాగేశ్వరరావు గారు. ఆయన మరి ప్రజలు పట్టించుకున్నారా కారుమూరి నాగేశ్వరరావు గారు?
పట్టించుకున్నారు అందరూ బాగా అన్ని బాగా చూస్తున్నారు.
అందరూ గడప గడప ప్రోగ్రాంకి వచ్చారు మరి ఆయన?
వచ్చారండి.
మరి టీడీపీ జనసేన రెండు కలిసి వచ్చి ఆయన దించారా గద్దించేస్తారంటున్నారు కదా?
లేదండి, ఎప్పుడైనా మా జగన్ అన్న ముఖ్యమంత్రి అండి.
కారుమూరి నాగేశ్వరరావు గారే వస్తారంటారా? మరి ఆరు ఆరువెల్లి రాధాకృష్ణ గారు వస్తే మరి మీకు ఓటు అడిగితే ఏమంటారు మరి?
అమ్మ ఆర్మీ ఓటు ఓటు అడిగితే మామూలుగా మా వేస్తామని అంటాం, కానీ అక్కడ చేసేది ఎలా ఉంటుంది అనేది అలా ఉంటుంది, అంతే కదండి. ఎవరికి వేయాలనేది ఉండేది అలా ఉంటుంది.
మీ ఓటు ఎవరికి వేస్తారన్న?
జగన్ కండి.
జగన్. ఇక్కడ ఎమ్మెల్యే
కారుమూరి నాగేశ్వరరావు.
ఎందుకనే వేస్తారు జగన్ ఓటు?
బాగా అభివృద్ధి చేశాడు కాబట్టి, ఆయన పరిపాలన బాగుంది కాబట్టి, రాజకీయం అంటే తెలిసింది కాబట్టి వేస్తాం.
కారుమూరి నాగేశ్వరరావు గారు ఎందుకు వేస్తారు మరి? అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎక్కువ చేశారా?
బాగానే చేశారు.
బాగా చేశారు. నెగ్గితే ఇంకా అభివృద్ధి ఎక్కువ చేస్తారు ఆయన?
నెగ్గితే ఇంకా చెయ్యాలని అభివృద్ధి చేస్తే ఆయనకే అలాగే ఎమ్మెల్యేగా ఇక మంత్రి కింద ఉండిపోస్తారు కదండి. అది
మళ్ళీ నెగ్గితే అభివృద్ధి చేస్తారంటారు?
చేస్తారు.
మీ ఏదో ఏమైనా మళ్ళీ కారుమూరి నాగేశ్వరరావు గారికి ఓటేస్తారు మీరు?
వేస్తామండి.
సరే.
నాకు రాదు, నాకు రాదన్న ఏమనుకోకండి.
ఏం పేరేనా?
సింగం సత్యవతి.
మీ ఎమ్మెల్యే ఎవరమ్మా? కారుమూరి నాగేశ్వరరావు. మీ ఎమ్మెల్యే ఆయన పరిపాలన ఏంటి, బాగుందా?
కారుమూరి నాగేశ్వరరావు గారు.
నచ్చిందా? ఏమేమి అభివృద్ధి చేశారు మీకు?
అమ్మ వాళ్ళు అన్ని ఇచ్చారండి.
అమ్మ వాళ్ళు గట్ట మీకు ఏమేమి వస్తున్నాయి సంక్షేమ పథకాలు గట్ట?
అమ్మ ఒడి అండి, బియ్యాలు అన్ని ఇస్తున్నారండి.
మీ రోడ్లు గట్రా స్కూళ్ళు గట్రా కట్టించారు కారుమూరి నాగేశ్వరరావు గారు మరి?
అవునండి.
కట్టించారా? ఏమేమి కట్టించారు?
ఏం తెలియదండి ఏమేమి కట్టించారు.
మీ ఓటు ఎవరికి వేస్తారమ్మా?
కారుమూరి నాగేశ్వరరావు గారు.
ఆయన వస్తే ఇంకా అభివృద్ధి చేస్తారంటారా?
అవునండి.
టీడీపీ జనసేన రెండు కలిసి వచ్చి ఆయన ఓడిస్తారంటున్నారు కదా.
ఏం మరండి
ఏదేమైనా కారుమూరి నాగేశ్వరరావు గారిని నెగ్గిస్తారు. ఏం పేరు?
బొక్క సీతమహాలక్ష్మి.
మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
ఎమ్మెల్యే ఆయన కారుమూరి నాగేశ్వరరావు గారు.
ఆయన పరిపాలన నచ్చిందా మరి మీకు?
నచ్చిందండి.
ఏమేమి నచ్చిందమ్మా?
పెన్షన్ నెల నెల ఇంటికి వచ్చేస్తుంది. కొంచెం ఈ నెలలో కొంచెం ఇబ్బంది పడ్డాము. రైస్ కూడా ఇంటికి వచ్చేస్తుంది. ఆ రెండిట్లో వెరీ గుడ్ అండి.
కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత మీ ఊరిని అభివృద్ధి చేశారా మరి?
చేశారండి.
ఏమేం చేశారమ్మా అభివృద్ధి?
అన్ని కొన్ని కొన్ని పనులన్నీ చేశారు. అన్ని అంటే మేము చెప్పలేం కదండి. కొంచెం ఆ రోడ్డు ఒకటి వేసి పెట్టలేదండి.
కనుమన్నీ బాగున్నాయి అంటారు సచివాలయాలు గట్రా స్కూళ్ళు గట్రా.
బాగానే ఉంది.
గత ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుందా?
దేనికి అదేలేండి, అదంటే ఇదంటే ఏం చెప్తాం కానీ, కాకపోతే అప్పుడు పెన్షన్ మనం వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడు ఇంటింటికి వచ్చేస్తున్నారండి.
మీకు ఏమేమి వచ్చినాయమ్మా సంక్షేమ పథకాలు?
మాకండి పద్దెనిమిది వేల పథకం అయితే రాలేదండి. నాకు ఏజ్ ఉంది మరి, అది ఒకటే పొరపాటు, ఇంకా మిగతా పర్వాలేదు.
మొత్తం అన్ని బాగుంది.
పర్లేదు.
సంక్షేమ పథకాలు నచ్చినాయి మీకు?
నచ్చినాయండి.
మళ్ళీ కారుమూరి నాగేశ్వర గారు నెగ్గితే మళ్ళీ అవి ఇంకా అభివృద్ధి చేస్తారంటారా?
చేస్తారండి, చేస్తారు.
ఇంకా చేస్తారు. మరి టీడీపీ జనసేన రెండు కలిసి వచ్చి ఆయన్ని ఓడిస్తారంటున్నారు కదా.
ఏమో మరండి, మరి లా దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి కొంచెం మనీ ప్రాబ్లం ఏంటంటే ఉండి అప్పుడే కొంచెం వెనక ముందే అవుతుంది.
మరి రాధాకృష్ణ గారి పరిస్థితి ఏంటమ్మా?
మిగతా అది మాకు తెలియదులేండి కొంచెం.
ఏదేమైనా మళ్ళీ కారుమూరి నాగేశ్వర గారు ఓటేసి నెగ్గించుకుంటారా? ఈ పేరు పేరు
కారుమూరి నాగేశ్వరరావు గారు
ఆయన బంపర్ మ్యారేజ్ వద్దంటారు మరి?
వస్తుంది అనుకుంటున్నామండి, ఆయన చేతిలోనే ఉంటుంది మరి అందరు.
ఏ ఆయన ఎమ్మెల్యే అవుతారంటారా? సరే. మామగారు ఏం పేరు?
నా పేరు పుల్లమ్మ.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే
జగను.
సీఎం కాదు, ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు గారు.
కారుమూరి నాగేశ్వర
మరి ఆయన బాగా చేస్తున్నారు పరిపాలన. కారుమూరి ఎన్నింటికి వస్తున్నారు మరి కారుమూరి నాగేశ్వరరావు గారు?
చేస్తున్నారండి బాగా. ఎన్నింటికి వస్తాడో నాకు గుర్తుండదు బాబు.
పెన్షన్ వస్తుంది నీకు?
వస్తుందండి.
ఎంత వస్తుంది? మూడు.
మూడు వేలు.
గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా? మరి ఇంటింటికి తెచ్చేస్తున్నారు కదా.
ఈ ప్రభుత్వమే బాగుందండి. పింఛను ఇస్తున్నారు టయానికి. ఈ ప్రభుత్వమే బాగుంది.
మీ ఓటు ఎవరికి వేస్తాం?
మా ఓటు జగన్కే వేస్తానండి.
మరి మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు, వాళ్ళకి వేయరా మరి ఓటు?
వాళ్ళకి వేయమండి. ఎవరు మేలు ఎవరు అన్నం పెడితే వాళ్ళకే వేస్తాం.
మీ కారుమూరి నాగేశ్వరరావు అన్నం పెట్టున్నారంటారా? కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదేమైనా కారుమూరి నాగ నాగేశ్వరరావు గారిని నెగ్గించుకుంటారా?
కారుమూరి నాగేశ్వరరావు గారిని నెగ్గిస్తాం.
చిన్నకోట పూజారి
మీ ఎమ్మెల్యే ఎవరు?
కారుమూరి నాగేశ్వరరావు గారు
మరి ఆయన అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ బాగా చేశారా?
బాగా చేశారు, అన్నీ చేశారు.
ఏమేం చేశారన్నా? అన్నీ అంటే కొన్ని చెప్పుకొని
ముసలాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, మన కాళ్ళకాడికి బియ్యం వచ్చి తెచ్చి ఇస్తున్నారు, అన్ని బాగా రోడ్లు అన్నీ బాగానే చేస్తున్నారు.
రోడ్లు, స్కూలు.
స్కూలు
గత ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వమే బాగుంది,
ఈ కారుమూరి నాగేశ్వరరావు గారు బాగా చేస్తున్నారు మరి పరిపాలన గట్రా అన్నీ మీకు?
బాగా చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే మీ గడప గడప ప్రోగ్రామ్కి వచ్చి ఇంటికి వచ్చి మీ కష్టసుఖాలు తెలుసుకునే వాళ్ళు గత ప్రభుత్వంలో.
లేదు అప్పుడులో కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చాక అన్నీ బాగా జరుగుతున్నాయి,
కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత అన్ని కరోనా టైంలో పట్టించుకున్నారా మిమ్మల్ని కారుమూరి నాగేశ్వరరావు గారు?
పట్టించుకున్నారు,
ఏమేం ఏమేమి సంక్షేమ పథకాలు గట్రా అందిస్తారు మీకు?
అన్నీ అందించారు, మందులు కానీ.